Hello అండి, welcome to subbu's kitchen. ఈరోజు వీడియోలో egg dum biryani ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మనం ఎప్పుడూ చికెన్ dum biryani, మటన్ dum biryani ఇలా చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఒకరోజు సండే స్పెషల్గా ఇలా egg dum బిర్యానీని ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే ఒక్క ముద్ద కూడా మిగిల్చకుండా తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా నా వీడియోనైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే dum biryani ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా నేను నాలుగు ఎగ్గులు తీసుకున్నాను. వీటిని ముందుగా శుభ్రంగా ఒకసారి కడిగేసి పెట్టేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. ఉడికించుకున్న ఎగ్లన్నింటినీ కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసుకొని చల్లారిన తర్వాత పైన ఉన్న పొట్టు తీసేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడైతే ఒక గ్లాస్ వరకు బియ్యాన్ని రెండు సార్లు బాగా కడిగేసేసి ఇలా వాటర్ పోసి నానపెట్టేసుకుందాము. ముందుగా ఒక కళాయి తీసేసుకొని ఆ కళాయిలోకి నాలుగు స్పూన్ల వరకు నెయ్యిని కానీ నూనెని కానీ వేసుకోండి. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని నాలుగు వైపులా ఘాట్లు పెట్టుకొని ఎగ్స్ని అయితే ఇలా నూనెలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని తీసి ఒక ప్లేట్లోకి అయితే పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు అదే ఆయిల్లో రెండు చెక్క, రెండు లవంగాలు, అలానే రెండు biryani ఆకు వేసేసుకొని ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. అలానే నాలుగు పచ్చిమిర్చిని చిలుకలుగా కట్ చేసుకొని వేసుకున్న తర్వాత వీటిని ఇలా కలుపుతూ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంటని మాత్రం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ విధంగా గోల్డ్ కలర్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే ఒక spoon garam masala powder, half teaspoon జీలకర్ర పౌడరు, హాఫ్ టీ స్పూన్ ధనియాల పౌడరు వేసి ఇలా బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత బాగా పండిన ఒక పెద్ద టమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం వేసుకున్న టమాటో ముక్కలు కూడా మెత్తబడేంత వరకు ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు గడ్డలు లేకుండా మెదిపేసి పెరుగునైతే వేసేసుకోండి. ఇప్పుడు ఒకసారి పెరుగు వేసుకున్నాక ఇలా బాగా కలిసిపోయేలాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మనం ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ ఎగులన్నింటినీ కూడా ఇందులోకి ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకుని వీటిని కూడా ఒకసారి గ్రేవీలో కలిసిపోయేలాగా కలిపేసుకున్న తర్వాత మనం ఉప్పు కారాన్ని అయితే యాడ్ చేసుకుందాము. హాఫ్ టీ స్పూన్ ఉప్పు, వన్ టేబుల్ స్పూన్ వరకు కారాన్ని వేసుకొని కలిపేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు ఉప్పు కారాన్ని వేసుకొని ఒకసారి ఇలా కలిపేసుకొని మూత పెట్టేసి పైకి నూనె తేలేంత వరకు ఉడికించుకుందాము. ఈలోపు అయితే ఒక గిన్నె తీసుకొని గ్లాస్కి మూడు గ్లాసుల వరకు వాటర్ వేసుకొని అందులో చెక్క, లవంగాలు, ఒక స్పూన్ గరం మసాలా పౌడరు, అలానే హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్, కొత్తిమీర, పుదీనా వేసుకొని అలానే రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని వాటర్ని మరిగించుకోవాలి. ఈ విధంగా వాటర్ మరిగిన తర్వాత మనం నానబెట్టేసుకున్న బియ్యం మొత్తాన్ని ఇందులోకి వేసేసుకొని ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికేంత వరకు ఉడికించుకోండి. ఇప్పుడైతే ఒకసారి చెక్ చేసుకుందాము. చేత్తోటి ఇలా అనగానే మనకి బియ్యం అనేది విరిగిపోవాలి. అలా అయితే ఉడికిపోయిందని అర్థం. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు కూరని చూద్దాము. చూడండి, నూనె పైకి తేలి బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడైతే ఎగ్గులతో పాటు సగం గ్రేవీని ఇలా గిన్నెలోకి పక్కకి తీసేసి అయితే పెట్టేసుకుందాము. ఆ ఎగ్గులు ఉంచేసి రైస్ వేసుకున్నామంటే కనుక ఎగ్గులు కొంచెం అడుగంటే ఛాన్స్ ఉంది కాబట్టి వీటిని తీసి ఇలా గిన్నెలో పక్కకు పెట్టేసుకున్న తర్వాత ఒక గిన్నె తీసుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల పాలు వేసుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని కలిపేసి పెట్టేసుకోండి. ఇప్పుడు మనం ఉడికించుకున్న రైస్ని ఒక జల్లెడ గరిటెతోటి తీసేసుకొని ఇలా ఒక లేయర్ లాగా వేసుకోండి. సగం రైస్ను మాత్రమే ఇలా వేసుకొని ఒక గరిటె తీసుకొని ఇలా రైస్ని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం గిన్నెలోకి పక్కకి తీసేసి పెట్టుకున్నాం కదా, ఆ egg కర్రీని ఇలా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకున్న తర్వాత మనం కలిపేసి పెట్టుకున్నాం కదా పసుపు పాలు, అవి కూడా కొంచెం ఇలా చుట్టూ రౌండ్గా వేసేసుకోవాలి. ఇందులోకి ఫుడ్ కలర్ ఏమీ వాడకుండా ఇలా పసుపు పాలని వాడుకోండి. అలానే ఒక స్పూన్ నెయ్యి వేసేసుకొని దానిపైన మిగిలిన రైస్ను కూడా ఇలా వేసేసుకొని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇంకొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకోండి. మిగిలిన పసుపు పాలను కూడా వేసుకొని ఇంకొక స్పూన్ నెయ్యి వేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకున్నామంటే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత వెంటనే మూత ఓపెన్ చేయకుండా ఒక ఐదు నిమిషాలు ఆగి ఇలా మూత ఓపెన్ చేసామంటే కనుక మనకి వేడి వేడిగా egg dum biryani రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో, టేస్ట్ కూడా అద్భుతంగా ఉంటుంది. చూసారు కదా అడుగును కూడా అడుగంటకుండా చాలా బాగా అయితే ఉడికిపోయింది. స్మెల్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ఇలా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. ఇక ఎందుకండి, మీరు కూడా లేట్ చేయకుండా ఇలా egg దమ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. ఎప్పుడు చేసుకునే చికెన్తో మటన్తో కాకుండా ఇలా ఎగ్గులతో ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక లెమన్ పిండి వేసుకొని ఉల్లిపాయతో కనుక సర్వ్ చేసుకున్నారంటే ఆ టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఈ ప్రాసెస్లో మీ ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ అయితే చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.